Welcome to Tarot Divine Messages 1. Dear viewers, రేపొద్దున్న మీ యొక్క ఎనర్జీ ఎలా ఉంటుంది? మీరు ఏదైతే క్రియేట్ చేయాలి అని అనుకుంటారో ఆ విషయంలో క్రియేట్ చేసుకుంటారండి. అండ్ మీ మీద ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారో ఇంట్లో వాళ్ళు అనుకుంది జరగదు. గూఢచారులండి మీ విషయంలో మిమ్మల్ని జీరో చేసేసి ఎన్ లెటర్ ఉన్న పర్సన్కి ఫుల్ స్టాప్ పెట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో, palm is a significant, Pamela టెకాస్రీస్నేట్, rider and sun అండి. మీరు చేస్తున్న పనిని మొత్తం ఆపాలి అని చూస్తారంట. రేపు కొంచెం వాళ్ళు ఇబ్బంది కలిగించాలి అని ట్రై చేస్తారు, కానీ మిమ్మల్ని అయితే ఇబ్బంది కలిగించలేరు, మీ ఇబ్బందికి పెట్టలేరండి మీకు, ఓకేనా? అండ్ వాళ్ళకైతే గుడ్ న్యూస్ కాదు ఈ ప్రయత్నాలు ఏవైతే చేయాలనుకుంటున్నారో. ముందు వాళ్ళకి అసలు అవకాశం లేదండి, మిస్ అవ్వకూడదు అనుకోవడానికి మీ విషయంలో అవకాశం లేదు. అండ్ ఇంట్లో ఇద్దరు విషయంలో న్యూ బిగినింగ్ చేసి డబ్బులు పోగొట్టుకుంటారు, మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా చేయాలనుకుంటారు. కానీ రేపంతా ఎనర్జీ ఎలా ఉందంటే మీ విషయంలో ఇదంతా మీ కార్మిక ఎనర్జీ మీ చుట్టూ రేపొద్దునంతా జరిగేదండి. బట్ మీ విషయంలో మీరు చాలా అంటే చాలా వేగంగా ఒక పనిని కంప్లీట్ చేసుకుంటారు, ఆ పనిని చేసుకున్న సంతృప్తితో ఉంటారు. అండ్ ఇంకో పనిని కూడా మొదలెట్టుకుంటారు. కంగ్రాచులేషన్స్. మీ విషయంలో మీ ప్రమేయం లేకుండా మీ వెనకాల గోతులు తవ్వుతున్న వాళ్ళందరూ కర్మ అనుభవిస్తారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 2121 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.